వైసీపీ హయాంలో రెచ్చిపోయిన ఆ పార్టీ నాయకులు కొందరిని ఇప్పుడు ఎన్డీఏ కూటమి పార్టీలో చేర్చుకోవడంతో స్థానికంగా టీడీపీ క్యాడర్ ఇబ్బంది పడుతోందని, అసంతృప్తిగా ఉందని కొందరు మంత్రులు టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. గురువారం కేబినెట్ సమావేశానికి ముందు టీడీపీ మంత్రులకు ఉండవల్లిలోని సీఎం నివాసంలో లోకేష్ అల్పాహార విందు ఇచ్చారు. చేరికలు సహా పలు అంశాలు ఇందులో చర్చకు వచ్చాయి. విశాఖ డైరీ అక్రమాలపై విచారణకు శాసనసభ కమిటీని నియమిస్తే డైరీ చైర్మన్ అడారి ఆనంద్ను బీజేపీలో చేర్చుకోవడాన్ని కొందరు ప్రస్తావించారు. విజయనగరం జిల్లాలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజపతి నగరం నియోజకవర్గంలో వైసీపీకి చెందిన కొందరిని టీడీపీ జనసేనలో చేర్చుకోవడాన్ని నిరాకరిస్తే వారిని పక్క నియోజకవర్గమైన భోగాపురంలో ఎమ్మెల్యే లోకం నాగమాధవి జనసేనలో చేర్చుకున్నారని లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. మంగళగిరి నియోజకవర్గానికి చెందిన గంజి చిరంజీవిని జనసేనలో చేర్చుకోవడాన్ని మంత్రి అచ్చెన్నాయుడు పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆ విషయం మీ దృష్టిలో ఉంది కదా అని అడిగారు. మంగళగిరి వరకు ఎవరిని చేర్చుకోవాలన్నా ముందే చర్చిస్తున్నామని లోకేష్ చెప్పారు. వైసీపీ నాయకులను చేర్చుకునేటప్పుడు స్థానికంగా పార్టీ క్యాడర్ మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని మంత్రులు కోరగా, ఎక్కడైనా అలాంటి ఇబ్బందులుంటే తన దృష్టికి కానీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ దృష్టికి కానీ తేవాలని లోకేష్ సూచించారు. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులకు ఎవరైతే లోకేష్ ఉన్నారు, మంత్రి లోకేష్ ఉన్నారో, లోకేష్ విందు భోజనంలో చాలా సమస్యలు ఆయన ముందు ఏకౌరు పెట్టారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులంతా కూడా కూటమి ప్రభుత్వంలోని జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ వ్యవహరిస్తున్న తీరు, ఈ వ్యవహరిస్తున్న తీరు కూడా ఏ అభ్యంతరకరమైనటువంటి వ్యక్తులను, నాయకులను ఆయా పార్టీలు రెండు చేర్చుకోవడం పైన తెలుగుదేశం పార్టీ మంత్రులైతే నారా లోకేష్ దగ్గర అయితే మాత్రం ఒక విధంగా ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, వీళ్ళందరూ కూడా 2 రోజుల కిందట జరిగినటువంటి మీ చిట్చాట్లో ఇవన్నీ కూడా ప్రస్తావనకు వచ్చాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో కూటమిలో ఒక విధంగా చెప్పాలి అంటే ఒక అనైతికత ఉంది అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఒక మాట మీద కూటమి వెళ్ళటం లేదు. కూటమి కలిసే ఉన్నప్పటికీ కూడా ఒకటి మాత్రం వాస్తవం, కూటమి అని అంటే అది అధికారంలో పంచుకోవటంలోనే మాత్రమే కూటమి కాదు, అది రాజకీయ అంశాల్లో కూడా కూటమే, కూటమి కూటమే. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు ఒక తాటి మీద నడిస్తేనే కూటమి అంటారు. కానీ ఒక్క కేవలం అధికారాన్ని పంచుకుంటానికి మాత్రమే మేము కూటమి అని అంటే అది సాధ్యం కాదు. ఎందుకనంటే ఇటీవల కాలంలో కొంతమంది రాజకీయ నాయకులు అటు జనసేన కానీ ఇటు భారతీయ జనతా పార్టీ కానీ చేర్చుకునే విషయాల్లో అనేక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళ ఆవేదన, తెలుగుదేశం పార్టీ మంత్రుల్లో చాలా వరకు ఆవేదన ఉంది. ఎందుకంటే జనసేన వ్యవహరిస్తున్న వ్యవహార శైలి కావచ్చు, బీజేపీ వ్యవహరిస్తున్న వ్యవహార శైలి కావచ్చు. ఇప్పుడు మనం చూద్దాం, విశాఖపట్నానికి సంబంధించినటువంటి విశాఖ విజయ డైరీ ఏదైతే ఉందో ఆ విజయ డైరీకి సంబంధించిన అడారి శ్రీరామ్ని మరి భారతీయ జనతా పార్టీ అది పురంధేశ్వరి గారి సమక్షంలో పార్టీలో చేరారు. ఒకవైపున ఆ విజయ డైరీ మీద క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది, క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ జరుగుతోంది. క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఏ విధంగా చేర్చుకుంటారు? ఇది ప్రధాన సమస్య. ఇక మంగళగిరి విషయానికి వస్తే గంజి చిరంజీవి, మరి గంజి చిరంజీవిని అటు పక్కన జనసేన పార్టీలో చేర్చుకున్నారు. ఈ విధంగా అంటే ఒకటి మాత్రం వాస్తవం, ఈ మూడు పార్టీల మధ్య నాయకుల్ని చేర్చుకునే విషయంలో ఒక కోఆర్డినేషన్ అయితే లేదు, ఇది స్పష్టం. ఎందుకు లేదు అని అంటే జనసేన ఏమైనా ఆలోచిస్తుంది, భారతీయ జనతా పార్టీ ఏం ఆలోచిస్తుంది? 2029 ఎన్నికల్లో ఒకవేళ జనసేన బీజేపీ పార్టీలు రెండు మాత్రమే కలిసి వెళ్ళాలి అనుకున్నప్పుడు వాళ్ళకి నాయకులు కావాలి, ఆ నాయకుల కొరత ఉంది కాబట్టి అటు జనసేన భారతీయ జనతా పార్టీ కూటమిలో అభ్యంతరకరమైనటువంటి వ్యక్తులందరినీ తీసేసుకుంటున్నారు. మరి దీని మీద ఒక చర్చ జరగటం అనేది తప్పులేదు కదా. తెలుగుదేశం పార్టీ మంత్రులు అచ్చెన్నాయుడు కావచ్చు, కొండపల్లి శ్రీనివాస్ కావచ్చు, మరొక మంత్రి కావచ్చు, వీళ్ళంతా అభ్యంతరం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం మీద కొంత మాట్లాడటం, ఓపెన్గానే మాట్లాడటం జరిగింది. ఎందుకనంటే నాయకుల్ని చేర్చుకునే విషయంలో తాము ఈసారి నుంచి ఒక చర్చ తీసుకుని ఒక కమిటీ వేసి ఆ కమిటీలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే చేర్చుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇన్ని ఇబ్బందుల నేపథ్యంలో ఒక కూటమిలో అయితే మాత్రం ఒక అభద్రత అయితే మాత్రం ఉంది. ఆ అభద్రత బయటికి ప్రస్తుతం కనపడకపోయినా జనసేన భారతీయ జనతా పార్టీ 2029 ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కొంతమంది ఇబ్బందికరమైనటువంటి నాయకుల్ని, అటు తెలుగుదేశానికి అభ్యంతరం ఉన్నటువంటి వ్యక్తులను చేర్చుకోవడం అయితే మాత్రం ఇదైతే మాత్రం సరైన విధానం కాదు. అధికారం అనేది కూటమి పంచుకోవటం కాదు. అన్ని రాజకీయ విషయాల్లో కూడా కూటమి సఖ్యతగా ఉండాలి. ఇదే ఈ పాలసీనే కూటమి అమలు చేసుకోవాలి. అమలు చేసుకోకపోతే భవిష్యత్తులో చిన్న భిన్నం అయిపోయే పరిస్థితి అయితే మాత్రం కూటమికి ఉంది అని చెప్పడంలో సందేహం లేదు.
Please subscribe CDR media, like and share. CDR మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, మీరు లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఒక జర్నలిస్ట్గా నా ఉనికిని నేను నిలబెట్టుకునేందుకు మీ వంతు సహాయం కూడా చేయండి అని కోరుతున్నా.